పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు పవిత్ర నామమున ఈనాటి వారి పవిత్ర వాక్య ధ్యానమునకు సాదరముగా స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేష పట్టణాలు, మొదటి పట్టణము అపోస్తల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఇరవై ఆరో వచనం వరకు, రెండవ పట్టణము యోహాను గారి సువార్త ఆరో అధ్యాయము యాభై రెండవ వచనం నుంచి యాభై తొమ్మిదవ వచనం వరకు. ఈనాటి ఈ రెండు సువిశేష పట్టణముల యొక్క ముఖ్యాంశము సౌలు సౌలు నన్నేల హింసిస్తున్నావు అను ఒక్క మాట. అపోస్తల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనము. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, దేవుని శక్తి ఎంత గొప్పదంటే మానవ ఆలోచనకు అందనిది. దేవుడు తాగితే చాలు రాళ్ళ నుండి జీవజలములు పెళ్ళుకుపుతాయి, ఎడారులు పచ్చని భూములు అవుతాయి. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే, దేవుడు క్రీస్తు ప్రభువు తన విశ్వాసులను ఎవరు ఆటంకపరుస్తారో, ఎవరు భయపెడతారో, ఎవరు చెదరగొడతారో వారి ద్వారానే ఆ బెదిరిపోయిన వారిని, ఆ చెదిరిపోయిన వారిని, ఆ ఆటంకపరపబడిన వారిని సంఘటితపరుస్తారు, భయం పోగొడతారు, వారి ద్వారానే నష్టాన్ని పూరించుకుంటారు. తెలుగులో ఒక సామెత చెప్పినట్లుగా, ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతకాలి అన్నట్లుగా అదే జరిపించారు క్రీస్తు దేవుడు సౌలు గారి ద్వారా. నీవు నన్నేలా హింసిస్తున్నావు? అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము నాలుగో వచనంలో చెప్పబడినట్లుగా ఆ ఒక్క మాటతో యెరూషలేము నుండి దమస్కస్ వెళ్ళు మార్గంలో సౌలుతో క్రీస్తు దేవుడు అన్న ఒకే ఒక్క మాట, బండరాయి లాంటి కఠిన హృదయం కలిగిన సౌలును, ఎడారిలో ఎండవేడిమి లాంటి కసిని ఉక్రోషాన్ని వెలుగక్కుతున్న సౌలు, పచ్చని పచ్చిక బయళ్ళలో కడుపు నిండా ప్రశాంతంగా మేస్తున్న సాధు జంతువులపై ఓర్వలేని సింహం తనకు ఆకలి అవ్వకపోయినా ఆ ప్రాణుల ప్రశాంత జీవనాన్ని తన భయంకర గాండ్రింపుతో వాటిని భయపెట్టి చెదరగొట్టినట్లు, దొరికిన అమాయకపు జంతువులను చీల్చివేసినట్లు, స్టీఫెన్ గారిని చంపివేసినట్లుగా క్రీస్తుదేవుని భక్తులను, విశ్వాసులను, అపోస్తులను పట్టి బంధించి చెరసాలలో వేస్తున్న సౌలు అను మూర్ఖపు సింహాన్ని ఒకే ఒక్క మాట, నీవు నన్నేల హింసించుచున్నావు అను మాటతో అపోస్తుల కార్యాలు తొమ్మిదవ అధ్యాయం నాలుగో వచనం ప్రకారము ఆ సింహపు శక్తిని నిర్వీర్యం చేసి, క్రూరత్వపు కోరలను శక్తిహీనం చేసి, గమాలియేలు వద్ద నేర్చుకున్న యూదమత సిద్ధాంతాలని కొద్దిగా మార్పు చేసి నూతన సిద్ధాంతాలు వాటికి చేర్చి యూదమత ఛాందస్సుడగు పరిచయుడైన సౌలు అను ఇతన్ని రక్షణ సువార్తను ఆపోసన పట్టేలా చేసి క్రీస్తు ప్రభు యొక్క భక్తులను దైవదూషకులుగా భావించిన సౌలును తన భక్తులలో ఒకనిగా మార్చుకుని తనను హింసిస్తున్న సౌలును తన కొరకై హింసించబడేలా చేసి ఆ కాలంలో యూదయ దేశం పైకి దాడెత్తి వచ్చి కొల్లగొట్ట చూస్తున్న రోమన్ చక్రవర్తుల యొద్దకు ఐగుప్తును విడిచి వెళ్ళిన మోషే ప్రవక్తకు మరలా ఐగుప్తునకు పంపి తమ జాతిని తండ్రి దేవుని ఆజ్ఞ మేరకు ఇజ్రాయేలీను బానిసత్వం నుంచి విడిపించినట్లుగా రోమన్ దేశపు పౌరుడైన సౌలును క్రీస్తు ప్రభువు పిలుచుకుని రోమ్కు పంపించారు. వారందరూ అచంచల క్రైస్తవ విశ్వాసులుగా మారి క్రూరత్వమునకు కేర్ ఆఫ్ అడ్రస్ అయిన రోమన్ సామ్రాజ్యము ఆ చక్రవర్తులను దీనులుగా, సౌమ్యులుగా, అచంచల క్రైస్తవ భక్తులుగా మార్చుకున్నారు ఈ సౌలు అనుబడు పౌలు గారి ద్వారా. ఒకప్పుడు అన్యులతో, మూఢనమ్మకాలతో, విగ్రహారాధకులతోనూ పుట్టినీళ్ళైన కనాను దేశాన్ని తండ్రి దేవుడు ఇజ్రాయేల్ ప్రజలకు వాగ్దత్త భూమిని ఇచ్చినట్లుగా క్రూరత్వమునకు, రక్తపాతానికి, విగ్రహారాధనకు నిలయమైన రోమన్ సామ్రాజ్యమును పౌలు గారి అపోస్తలత్వముచే క్రీస్తు ప్రభువు ఆ రోమ్ సామ్రాజ్యాన్ని ప్రపంచ క్రైస్తవ సామ్రాజ్య ప్రథమ పట్టణముగా మార్చుకున్నారు అని చెప్తే మీరు ఆశ్చర్యపోతారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఒకప్పటి యూదమత పరిచయుణ్ణి సాధుజీవిగా తన మహిమ కొరకు సౌలు గారిని పౌలు గారిగా మార్చి రోమ్ సామ్రాజ్యంతో పాటుగా స్వయంగా క్రీస్తు ప్రభు అతని చేయి పట్టుకుని పశ్చిమాసియా, ఐరోపా ఖండాలు తిప్పి అనేక క్రైస్తవ సంఘాలు స్థాపింపజేశారు. క్రీస్తుని రక్షణ సువార్తను వ్యాపింపజేసిన అపోస్తులలో ద్వితీయ అపోస్తులుగా చేశారు పౌలు గారిని క్రీస్తు ప్రభువు. ఇది పోగొట్టుకున్న స్థలంలోనే వెతకటం అంటే గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది బండరాయి నుంచి జీవజలమును రప్పించడం అంటే, ఇది క్రూరసింహం యొక్క కోరలను పీకటం అంటే, ఇది మత మౌఢ్యాన్ని మత విశ్వాసిగా మార్చడం అంటే, ఇది ఎండవేమితో రగులుతున్న ఎడారిని పచ్చని భూమిగా మార్చడం అంటే, ఇదంతా ఒకే ఒక్క దేవుడు జీవం గల మృత్యుంజయుడైనటువంటి క్రీస్తు ప్రభుకే సాధ్యం. యోహాను గారి సువార్త ఆరవ అధ్యాయము యాభై రెండవ వచనం నుంచి యాభై తొమ్మిదవ వచనం వరకు చెప్పినట్లుగా తన శరీర రక్తాలను ఇచ్చి మానవుని కూడా సజీవవంతులను చేసి నిజమైన ఉన్న ఉంటున్న ఉండే క్రీస్తు ప్రభువుని శక్తి అంటే. గౌరవ సహోదరి సహోదరులారా, అయితే ఇప్పుడు మనం క్రీస్తు ప్రభువు పిలుచుకున్న పిలుపు ద్వారా సౌలు గారు అయినటువంటి పౌలు గారిలో వచ్చిన మార్పులేంటో మనం పరిశీలిద్దాం కూలంకుషంగా. సౌలు, సౌలు, నన్నేల హింసిస్తున్నావు అను స్వరముతో వచ్చిన మార్పులు. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఆరవ వచనంలో నీ తండ్రి దేవుడను, అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని తండ్రి దేవుడు మండుచున్న పొద ద్వారా మోషేను పరిచయం చేసుకున్నట్లుగా క్రీస్తు ప్రభువు సౌలుకు నీవు హింసిస్తున్న యేసును అని పరిచయం చేసుకున్నారు. ఈ విషయం అపోస్తల కార్యాలు తొమ్మిదవ అధ్యాయము ఐదవ వచనంలో చెప్పబడి ఉన్నది. మండుచున్న పొద ద్వారా మోషే దైవ ప్రేరణ పొందినట్లుగా సౌలు గారు కూడా తార్సీసు మార్గంలో క్రీస్తు దేవుని ప్రేరణ పొందారు. మండుచున్న పొద మోషేను ఆశ్చర్యపరిచినట్లుగా సౌలు గారిని క్రీస్తు ప్రభు తన వెలుగుతో మొత్తం దేహాన్ని పరితాపం చెందేలా చేసింది. మండుతున్న పొద వద్ద కళ్ళు మూసుకుని తదుపరి దేవుని పిలుపుతో భౌతిక కళ్ళు ఆధ్యాత్మిక కళ్ళుగా మారి మొత్తం తన జీవితకాలమంతా మోషే ప్రవక్త యావే దేవుని చూడగలిగేలా చేసినట్లుగా తార్సీసు మార్గంలో క్రీస్తు ప్రభువు శక్తిని చూడలేక గుడ్డివైన కళ్ళు మూడు దినములైన పిమ్మట అననీయాను ప్రవక్తను పంపి అంధకారమనడి భౌతిక కళ్ళ పొరను తొలగించి ఆధ్యాత్మిక కళ్ళను ఇచ్చి మొత్తం జీవితమంతా క్రీస్తు ప్రభువుని మాత్రమే పౌలు గారు చూడగలిగేలా మార్చాయి. ఈ విషయాన్ని మనం అపొస్తలుల కార్యాలు తొమ్మిదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో చదువుతాం. మోషే ప్రవక్త తండ్రి దేవునిచే పిలువబడిన పిమ్మట అప్పటి వరకు గొర్రెలు కాసుకున్న మోషే తండ్రి దేవుడైన యావే పిలుపు ద్వారా ఇజ్రాయెల్ ప్రజలను కాస్తూ పోషిస్తూ వాగ్దత్త భూమికి నడిపించినట్లుగా క్రీస్తు ప్రభువుని పిలుపుతో బాప్తిస్మం పొంది తన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకుని క్రైస్తవులను పట్టి బంధించి చెరసాల్లో వేయుటకు బయలుదేరిన సౌలు అనే పౌలు క్రీస్తు ప్రేమలో బంధింపబడి పాపపు దేహం పవిత్రపరపబడి క్రీస్తు దేవుని ఆజ్ఞను పొంది అనేక దేశాల ప్రజలను మోక్షమనే వాగ్దత్త భూమికి నడిపించు బాధ్యతను పొందాడు. క్రైస్తవులను పట్టి చెరసాల్లో వేసిన పౌలు రోమన్ చక్రవర్తులచే పట్టి బంధింపబడి తానే చెరసాల్లో వేయబడ్డాడు. క్రైస్తవులను మరణానికి నడిపించిన సౌలు అనబడి పౌలు తను బంధింపబడి మరణశిక్ష విధింపబడి శిరచ్ఛేదం చేయబడ్డాడు. తాను శిక్షించినప్పుడు క్రైస్తవులు ఎంత సంతోషంగా క్రీస్తు ప్రభువు కొరకు మరణించారో పౌలు గారు కూడా అంతే సంతోషంగా తన రక్షకుడు క్రీస్తు కొరకు మరణ దొంగ వద్దకు నడిచాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇది నిజ సత్య దేవుడు అయినటువంటి యేసుక్రీస్తు ప్రభువు పిలుచుకుంటే ఎంత ఘోర పాపి అయినా, ఎంత క్రూరుడైనా, ఎంత అజ్ఞానైనా దేవుని యొక్క చిత్తం ప్రకారం దేవుడు మలుచుకునే విధానం. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక ముగింపుగా మరి మన పరిస్థితి ఏంటి? మనం కూడా మతమౌఢ్యులుగా, మత ఛాందసులుగా ఉన్నామేమో పరిశీలించుకుందాం. క్రీస్తు దేవుని విశ్వాసులను, బోధకులను, భక్తులను హింసిస్తున్నామేమో పరిశీలించుకుందాం. పరివర్తన చెందుదాం. ప్రభుక్రీస్తుని జీవాహారం భుజిద్దాం. జీవవంతులమై మరణం గెలిచి మరణం గెలిచి జీవవంతుడై తండ్రి దేవుని చెంత ఉన్న క్రీస్తు ప్రభువుని చేరదాం. ఏమంటారు గౌరవనీయులైన సహోదరి సహోదరులారా? ఇక చివరిగా ప్రార్థన చేసుకొని ఈ వాక్య ధ్యానమును ముగించుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. పరమ పవిత్రుడైన ఒకే ఒక్క మహోన్నతుడైన మృత్యుంజయుడా, పాపులమైన మమ్ములను తండ్రి దేవుని చెంత చేర్చనించి, దివి నుంచి భూమికి ఏతించి, పాపులమైన మా హింసలను భరించి, పాపులమైన మా యొక్క ఘోర క్రియలను మీ భుజస్కంధాలపై శిలువ రూపంలో మోసి, మా పాపాలను మీ పవిత్ర రక్తం ద్వారా కడిగివేసిన ఒకే ఒక్క నిజమైన ఉండేదేవా, ఉంటున్న దేవా, ఉన్న దేవా, మీకే స్తుతులు, మీకే మహిమ, మీకే ఘనత చెల్లును గాక ప్రభువా. తండ్రి, ఈ మీ పవిత్ర వాక్యాలు విన్న మేము మా యొక్క జీవితాలన్నీ మీ పవిత్ర పాద సన్నిధిలో సమర్పించుకుంటున్నాం తండ్రి. సౌలు గారిని పౌలు గారిగా మార్చుకొని మీ యొక్క మహిమార్థమై తండ్రి దేవుని చిత్తానుసారంగా జీవించే విధంగా ఏ చేశారో అదేవిధంగా అంత గొప్ప వాళ్ళం కాకపోయినా ప్రభువా, మా యొక్క పరిస్థితుల్లో మా యొక్క స్థితిగతులను బట్టి మేము కూడా మీ చిత్తమైతే మీ మహిమార్థమై జీవించే భాగ్యాన్ని, మీ రక్షణ సువార్తను మా యొక్క ప్రవర్తన ద్వారా, జీవితం ద్వారా, ఆలోచన ద్వారా దేవా ప్రకటించుకునే అదృష్ట భాగ్యాన్ని మాకందరికీ ప్రసాదించమని, ప్రత్యేకంగా దేవా ఈ ఎండాకాలంలో మీ యొక్క సువార్త వ్యాప్తికై ఎండను లెక్క చేయకుండా శ్రమిస్తున్న బోధకులను, మీ సేవకులను అందరినీ దీవించి ఈ ఎండ తాపాన్ని నుంచి కాపాడమని, ప్రత్యేకంగా దేవా ఈ ఎండాకాలంలో వివాహాలు జరుపుకుంటున్న నూతన యువత యువకులను, నూతన జంటలను దీవిస్తూ వారందరినీ మీ ప్రేమకు, మీ కృపకు పాత్రను చేస్తూ నూతన కుటుంబాలను మీ యొక్క పవిత్రమైనటువంటి కుటుంబాలుగా తీర్చిదిద్దుకొనమని మా నాథుడును మీ కుమారుడైన యేసయ్య ద్వారా మేము ప్రతిమాలి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమెన్. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ఆ త్రియేక దేవుడు మనలందరినీ దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమెన్.